నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే అది ప్రయాణానికి సంబంధించినటువంటి విషయాలన్నమాట. అంటే ఏ వారం, ఏ తిథి, ఏ నక్షత్రంలో ఎటు ఎటువైపు ప్రయాణం అనేది చేస్తే చక్కగా ఉంటుంది, అది మనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది అనే విషయాల్ని ఒకసారి చూద్దాం. అలాగే అత్యవసర పరిస్థితుల్లో వీటిని చూడటం కన్నా సూర్యోదయానికి పూర్వమే మనం ఏదైనా కార్యార్థమై బయలుదేరి వెళ్ళినా అటువంటి సమయాల్లో ఈ వారసూలలు అనేవి, ఆ నక్షత్రాలు, ఆ వారాలు అనేవి వర్తించవు, శుభమే అనేది జరుగుతుంది. దీనిని మీకు అనుకూలంగా ఎలా వీలైతే బాగుంటుందో ఆ విధంగా మీరు చక్కగా చూసుకొని ప్రయాణాలు చేసి చక్కనైనటువంటి ఫలితాల్ని పొందవచ్చు. అత్యవసర సమయాల్లో దీన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సూర్యోదయానికి పూర్వమే లేచి ప్రయాణం చేసిన సకల శుభాలు చేకూరును. ఎటువంటి వారసూలలు అనేవి వర్తించవు. ఈ విషయాన్ని నా మిత్రుడు గ్రహించ ప్రార్థన. ఇక ప్రయాణానికి మంచి నక్షత్రాలు ఏవి అనేది ఒకసారి చూద్దాం. అశ్వని, రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, మగ, హస్త, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ యొక్క నక్షత్రాలనేవి సర్వ ప్రయాణాలకి కూడా అనుకూలమైనటువంటివి, శుభతారలన్నమాట. ఇక మంచి తిథులు ఏవి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం.
శుక్లపక్షంలో అంటే పాడ్యము నుంచి పౌర్ణమి వరకు ఉన్న ఆ పదిహేను రోజుల్లో పక్షం అంటాం కదా, అంతవరకు ఉన్నటువంటివి అన్నీ కూడా శుక్లపక్షం అని పిలుస్తాం. లేదంటే మనం శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ విధియ, శుద్ధ తదియ అని కూడా పిలుస్తాం అన్నమాట. అటువంటి శుక్లపక్షంలో ఈ యొక్క బహుళపక్షం అంటే పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి పాడ్యం నుంచి అమావాస్య వరకు ఉన్నటువంటి ఆ పదిహేను రోజులు కూడా బహుళ పక్షాలన్నమాట. మరి ఈ శుక్లపక్షం బహుళ పక్షంలో ఉన్నటువంటి తిథుల్ని ఒక్కసారి మనం పరిశీలన అనేది చేద్దాం. విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, అలాగే శుక్లపక్షంలో త్రయోదశి, ఇటువంటి తిథులనేవి మంచివన్నమాట. ఇక మనం ఈ తిథులు నక్షత్రాలతో కలిసి వచ్చినటువంటి రోజు ఏ రోజు అవుతుంది, ఏ రోజున ఇవి వస్తున్నాయి, ఇవి వచ్చేటప్పుడు మనం ప్రయాణం ఏ దిశ వైపు చేయకూడదు, ఎటువైపు చేయాలి అనే విషయాన్ని చూద్దాం. ఇక ప్రయాణం విషయమై మనం చూద్దాం. తూర్పుకి తూర్పు దిశ తీసుకున్నట్లయితే పాడ్యమి, నవమి ఈ తిథులు, అలాగే శనివారం, సోమవారం ఈ రెండు వారాలు, అలాగే ధనిష్ట జ్యేష్ఠ నక్షత్రాలు, అలాగే తుల కుంభ లగ్నాలు అనేవి తూర్పు దిశకి ఆ రోజు మీకు ఆ వారాల్లో ఆ తిథులు ఆ నక్షత్రాలు వచ్చినట్లయితే ప్రయాణంలో అంతగా అనుకున్నంతగా మనకి కలిసి వచ్చే విధంగా ఉండదన్నమాట. ఇక మనం ఉత్తర వైపుకి తీసుకుంటే విధియ, దశమి తిథులు, అలాగే మంగళవారం, బుధవారం, పుబ్బ హస్త నక్షత్రాలు, ఈ యొక్క కన్యా వృషభ లగ్నాలు అనేవి వీలున్నంత వరకు ఉత్తరం వైపుకు ప్రయాణం చేయకపోవటమే కొంతమేరకు మంచిది. మీకు చెప్పాను కదా, అత్యవసర సమయాల్లో సూర్యోదయానికి పూర్వమే లేచి వెళ్ళిన యెడల చక్కనైనటువంటి ఫలితాలే వచ్చునన్నమాట. అలాగే అటువంటి సందర్భాల్లో తారాబలం సరిపోకపోతే మనం ఏ వారంలో ప్రయాణం చేయాలనుకుంటున్నామో ఆ వారంలో ఎటువంటి పరిహారాలు చేస్తే చక్కగా మనం వెళ్ళినటువంటి ఆ యొక్క కార్యం అనేది జయప్రదం అవుతుంది అనే విషయాల కోసం వేరొక వీడియోలో కూడా చూద్దాం. అలాగే పడమరకు తీసుకుంటే షష్ఠీ తిథి, చతుర్దశి ఈ రెండు తిథులు, అలాగే శుక్రవారం, ఆదివారం, పుష్యమి, రోహిణి ఈ నక్షత్రాలు, అలాగే సింహ ధను లగ్నాలు ఈ రెండు కూడా అంత మంచి కాదన్నమాట. ఇక దక్షిణానికి తీసుకుంటే ఈ యొక్క పంచమి, త్రయోదశి తిథులు, అలాగే గురువారం అనేది, అలాగే శ్రవణం, అశ్విని ఈ రెండు నక్షత్రాలు, అలాగే ఈ యొక్క మీన, వృశ్చిక ఈ యొక్క లగ్నాలు, ఇవి అంతగా దక్షిణ వైపు అనేది అంత యోగదాయకంగా ఉండవన్నమాట. ఇది ఈ విధంగా మనం ఈ నాలుగు దిక్కుల వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు వీలున్నంత వరకు చూసుకొని వెళ్ళటం, అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుని చక్కగా వెళ్ళినట్లయితే మీరు వెళుతున్నటువంటి కార్యం అనేది చక్కగా విజయాన్ని సూచిస్తుందన్నమాట. అయితే తీర్థయాత్రలకు ఎవరైనా వెళ్ళాలనుకునేటప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ వివరాలు ఏవి కూడా చూసుకోకుండానే వెళ్ళొచ్చు అన్నమాట. మీరు ఏ యొక్క దైవాన్ని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ దైవాన్ని, మీ యొక్క గ్రామ దేవతల్ని, గృహదేవతల్ని నమస్కరిస్తూ తీర్థయాత్రలకి చక్కగా ప్రయాణమై వెళ్ళొచ్చు అన్నమాట. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. మీరు ఈ విషయాన్ని గమనించండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, వీలున్నంత వరకు మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీ యొక్క ఇష్టదైవనామాన్ని మీరు తలుచుకుంటూ మీకు ఏదో తేనె కానీ, కాస్త బెల్లం కానీ, పంచదార కానీ నోట్లో వేసుకుంటూ చక్కగా దైవనామస్మరణం చేస్తూ పెద్దలకి నమస్కరించి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని వెళ్ళిన యెడల చక్కగా ఆ పనిలో మంచి విజయాన్ని సాధించవచ్చన్నమాట. అలాగే ఇంకా ప్రయాణ విషయాల్లో కొన్ని రకాలైనటువంటి నియమాలు ఉన్నాయి. అవి చెప్తూ వాటికి సంబంధించినటువంటి అత్యవసర పరి పరిస అంటే అటువంటి పరిస్థితి వచ్చినట్లయితే వెళ్ళాలి తప్పదు అనుకునేటప్పుడు ఏ పరిహారాన్ని చేసుకుంటూ వెళితే మళ్ళీ సంపూర్ణ విజయాన్ని మనం పొందవచ్చు ఆ తిథులు ఆ నక్షత్రాలు ఉన్నప్పటికీ అనే విషయాల్ని చక్కగా మీకు వేరొక వీడియోలో నేను చేసి మిత్రుల కోసం వీడియో రూపంలో పెట్టడం అనేది జరుగుతుంది. ఇంకా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా చక్కగా మీరు కామెంట్లో ఆ విషయాన్ని తెలియచేయండి. తప్పకుండా మీ యొక్క సందేహాల్ని నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. మిత్రులు గమనించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.